నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తీసుకునే కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకున్నారా, అపార్థం చేసుకున్నారా అనేటువంటిది తీసుకుంటున్నానండి. ఓకే అండి, thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా చూసి సందర్శించవచ్చండి. అక్కడ వాటర్ ట్యాంక్ కట్టించడానికి, రేకులు వేయించడానికి, ఒకవేళ పశువులు పక్షులకి ఇట్లా వాటర్ తాగడానికి హౌజ్ కట్టించడానికి, ఒకవేళ మీ వంతుగా ఓ సిమెంట్ బస్తాకా, లేకుంటే ఒకరోజు వాళ్ళకి కూలీ ఇస్తారు కదా, మేస్త్రీల కూలికా ఇట్లా ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా మనము ఏది కంటెంట్లోకి వెళ్దామండి. మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకున్నారా, అపార్థం చేసుకున్నారా? మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తే మీరు కూడా దైవ కార్యానికి సాధకులకు మీరు సాధకుల జాబితాలో ఉంటారండి. ఈ దైవ కార్యాన్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి విషయానికి మీరు కూడా ఒక సాధకులుగా మిగులుతారండి. King of wands, judgement, wheel of fortune, Knight of Wands, Four of Wands, Four of Swords, Three of Swords, Four of Cups, Queen of Cups, King of Swords, the World.
మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెత్ కార్డ్ వచ్చిందండి. మనం క్లారిఫికేషన్లు ఉన్నాయండి. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Four of cups, three of swords, four of swords, three of swords, four of cups. King of swords కూడా ఎందుకు వచ్చిందో చూద్దామండి. మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకున్నారా, అపార్థం చేసుకున్నారా అనేటువంటి దానికి చూస్తున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ని అర్థం చేసుకున్నారా, అపార్థం చేసుకున్నారా? ఫీడ్బ్యాక్స్ అంటే నాకు చెప్పట్లేదు, కానీ వాళ్ళైతే నాకు ఫోన్ చేసి చెప్తున్నారండి. పేజ్ ఆఫ్ వాండ్స్కి ఇదండి, కింగ్ ఆఫ్ వాండ్స్కి page of wands, four of వాండ్స్కి, four of స్వార్డ్స్కి knight of pentacles, three of స్వార్డ్స్కి clarification ఏదో మనీ గురించే ఉంది కదండి. Five of pentacles, four of కప్స్కి clarification, five of swords, five of స్వార్డ్స్కి clarification the star. Okay అండి. మళ్ళీ కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ఇప్పుడు మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్. అంటే ఇప్పుడు మనకు డెత్ కార్డ్ వచ్చింది కదా, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ లోపల ఉండేటువంటిది. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే మీ లోపల ఉండేటువంటి ఇంతకు ముందుకు ఏవైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్, ఏవైతే బాధ, ఏవైతే మీరు పట్టుపట్టుకొని సారీ ఆ వ్యక్తులే కావాలి అని చెప్పేసి మొండికేసి కూర్చున్న సందర్భాలు అవి ఉండింటాయో అవి ఇప్పటి నుంచి అయితే ఉండవు అని చెప్పేసి అయితే వాళ్ళు ఫోర్ ఆఫ్ కప్స్. ఓకేనా? ఇది ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే మీరు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ, లేకుంటే మీ గురించి వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ ఇలా మీరే కావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు కూర్చున్నారంట. వాళ్ళు మీతో ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు.
మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అవుతాయో ఏమో, ఎందుకంటే మీరు ఇప్పుడు ఒక స్టార్ లెవెల్ పర్సన్ అయిపోయారంట. అందుకనే వాళ్ళు ఇప్పుడు చెప్తే బాగుంటుందో లేదో, నేను నీకోసమే నీకోసమే నేను ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ నేను నీకోసమే ఉన్నాను అని చెప్పేసి నేను చెప్తే ఏదైనా మళ్ళీ అంటే ఈ ఈ దీన్ని బట్టి చూస్తే మిమ్మల్ని అర్థం చేసుకున్నారు. ఎందుకనంటే మీరు ఒక స్టార్ లెవెల్కి ఎదిగిండ్రు కాబట్టి ఇంతకు ముందువి మళ్ళీ రిపీట్ అవుతాయి. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నారు, నేను చిన్నగా చెప్తే బాగుండదు అని చెప్పేసి వాళ్ళు ఒకవేళ మీరు ఇంతకు ముందుకు ఏదైనా పట్టుబట్టి కూర్చున్నారు అని అంటే ఆ విషయాన్ని మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటే కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పలేరు. ఎందుకు చెప్పరు అని అంటే మా ఇప్పుడు స్టార్ లెవెల్కి వేరే ఎదిగారు కదా, చిన్న మళ్ళీ ఇంతకు ముందుకు ఉన్న మీ సాడ్ లైఫ్ని గుర్తుకు చేస్తే మళ్ళీ ఏమన్నా మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు, అట్లా మీరు అర్థం చేసుకోకుండా బాధపడతారని చెప్పేసి మిమ్మల్ని అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు మీకు చెప్పట్లు చెప్పరంటండి. అదొకటి. మీరు ఇంతకు ముందుకు ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంట. ఎందుకు, ఏ సిచ్యువేషన్, ఎలాంటి సిచ్యువేషన్ అంటే మనీ పరంగా మీరు చాలా స్ట్రగుల్స్లో ఉన్నారంట. ఆ మనీ మీకు వచ్చే మనీ మీకు వచ్చిందంట. ఈడ డెత్ కార్డ్ వచ్చింది అని అంటే మనకు ఫస్ట్లో ఈ డెత్ కార్డు మీరు ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డారు. ఎందువల్ల బయటపడ్డారు మీరు? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ దేనివల్ల ఉండినది? మనీ రావాల్సిన మనీ మీకు రాలేకపోయినందుకు మీరు చాలా బాధతో ఉన్నారు. అది ఏంటంటే మీకు రావాల్సిన మనీ మీకు అడ్జస్ట్ అయ్యింది కాబట్టి మీరు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనకి మీరు బాగా ఓవర్ థింకింగ్ చేసేది అన్నట్లు, ఓవర్ థింకింగ్ చేసి నిద్రలో మెలకువలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ గురించి ఆలోచన చేసింది. దేని గురించి అంటే మనీ గురించి. మనం ఇప్పటిదాకా కూడా చూసుకున్నాం కదా, మీకు వచ్చేటువంటి మనీ గురించి మీరు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ మీకు వచ్చే మనీ మీకు వచ్చిందంట. మీరు ఇప్పుడు ఒక స్టార్ లెవెల్ పర్సన్లో ఉన్నారంట. అంటే ఆ టైం అంతా మీకు చేంజ్ అయ్యింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎప్పుడు గమనిస్తూ ఉన్నారు వాళ్ళు. ప్రతి మూమెంట్ మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాట్సాప్ స్టేటస్ ఏం పెడుతున్నారు, లేకుంటే ఇన్స్టా ఉంటే ఏం పెడుతున్నారు, లేకుంటే బయటికి డ్యూటీకి వెళ్ళినా లేకుంటే ఎక్కడైనా వర్క్కి వెళ్ళినా మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి మూమెంట్ని గౌరవిస్తున్నారు, గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని గమనించి ఇప్పుడు మీరు ఏ స్థాయికి ఉన్నారో ఒక స్టార్ లెవెల్లో ఎదిగే ఎదిగారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఒక గురు స్థానానికి వెళ్ళారంట. మీరు చెప్తే ఒక పది మంది వినే స్థాయికి మీరు వెళ్ళారంట. అంటే మిమ్మల్ని పూర్తిగా వాళ్ళు చదివారు, అర్థం చేసుకున్నారు. అందుకనే మీ గురించి వాళ్ళు మీరు ఎక్కడ వెళ్ళేది, ఒకవేళ అలా కాకుంటే మీరు ఎక్కడ వెళ్ళేది చూస్తే మీరు ఒక గురువు దగ్గరికి, ఒక మంచి సలహాదారుని దగ్గరికి, మంచి వ్యక్తుల ఫ్రెండ్షిప్ దగ్గరికి, మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ దగ్గరికి వెళ్తున్నట్లు వీళ్ళు గమనించారు. లేదంటే మీరు ఆ స్థాయికి వెళ్ళారు అనేటువంటిది గమనించారు. ఇంకొక రకంగా చూస్తే వాళ్ళు మీ మీ ప్రతి మూమెంట్ని గమనించి ఏదో ఒక వాళ్ళ సజెషన్, ఎక్కడ వెళ్తున్నారు వీళ్ళ, వీళ్ళు మంచి వాళ్ళ లేదు వీళ్ళు ఎలాంటిది అని చెప్పేసి ఒక పెద్ద మనిషి దగ్గరన లేకుంటే ఒక ఫ్రెండ్ దగ్గరన సజెషన్స్ తీసుకుంటున్నారు. మీరు ఎలాంటి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళతో వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఏం తెలుసుకున్నారు అని అంటే మీ వర్క్ ఏదో, మీ జాబ్ ఏదో, మీ మీ ఫ్యామిలీ ఏదో, మీ కెరియర్ ఏదో, మీ గోల్స్ ఏదో, వాటి మీదనే మీరు ఫోకస్ పెట్టి ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీరు అందులో ఉండిపోయారు అని చెప్పేసి వాళ్ళైతే నిజాలు తెలుసుకున్నారు. మీరు ఎవరి గురించి ఇప్పుడు పట్టించుకోవట్లేదు. మీ వర్క్ బిజీ మీద, మీ ఫ్యామిలీ మీద, మీ కెరియర్, మీ జాబ్ మీద మీరు పెట్టుకున్నారు అని చెప్పేసి మీరు వాళ్ళకి ఇంతకు ముందుకు చాలా గౌరవించారు, చాలా అభిమానం, చాలా రెస్పెక్ట్ ఇచ్చారు, చాలా ప్రేమించారు. వాళ్ళు కూడా ఏంది ఇప్పుడు అర్థం చేసుకున్నారు కాబట్టి కంపల్సరీ అదే ప్రేమని మీకు అందించాలి, అదే గౌరవాన్ని, అదే రెస్పెక్ట్ని మీకు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎందుకు ఇవ్వాలి అని అంటే వాళ్ళు మీరు ఒక స్టార్ స్టార్ లెవెల్ పర్సన్ అంటున్నారు. ఈడ ఒక కింగ్ క్వీన్ లాంటి పర్సన్స్ అయినప్పటికీ మీ లోపాలను ఎత్తి చూశారంట ఇంతకు ముందుకు. ఏంటి వీళ్ళ లోపాలేంటి, వీళ్ళ లోపాలేంటి, మీరు ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ మీ లోపాల గురించి ఆలోచించారంట. కానీ ఇప్పుడు ఆ లోపాలను అవన్నీ చూడొద్దు, ప్రతి మనిషికి అలా ఉంటాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అర్థం చేసుకున్నారంట. అయితే వీడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీరు ఆ టైం నుంచి ఎంత, ఆ బ్యాడ్ టైం నుంచి ఎంత చేంజ్ అయ్యారు, మీ టైము చేంజ్ అయింది. ఎట్లా అంటే మనకు ఫస్ట్ తీసినప్పుడు అన్ని సాడ్ కార్డ్స్ వచ్చాయి. Four of swords, four of cups, three of swords. అంటే మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మనీ గురించి చాలా స్ట్రగుల్స్, ఇవన్నిటి నుంచి మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ టైం చేంజ్ అయింది. ఎలా చేంజ్ అయిందంటే మీకు రావాల్సిన మనీ వచ్చింది, మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు మంచిగా. మీరు ఎక్కడికి వెళ్ళి మీరు ఒక స్థాయికి వెళ్ళారు, ఒక స్టార్ లెవెల్కి వెళ్ళారు, మీ టైం అయితే ఇలా చేంజ్ అయ్యింది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఏంది అని అంటే మీకు యూనివర్సింగ్ సపోర్టింగ్ బాగా ఉంది, మీరు ఒక స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టారు. ఇక చూడండి ఇలా మీరు ఒక స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టారు, మీరు ఒక గురు స్థానానికి కూడా వెళ్ళారు. కాబట్టి వాళ్ళు అంటే మీరు చెప్తే ఒక పది మంది వినే మోటివేషనల్ పర్సన్గా మీరు మారిపోయారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీకు గాడ్ బ్లెస్సింగ్స్ లేదంటే యూనివర్స్ కలిపినటువంటి బంధం మాది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఈ పెద్దవాళ్ళ సజెషన్స్ తోటి మీకు వాళ్ళకి యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళతో తెలుసుకున్నారు. కాబట్టి మీరు మీ ప్రపంచమే మీది, వేరే గురించి పట్టించుకోరు మీరు అనేటువంటి విషయం కూడా తెలుసుకున్నారు. మీరు ఒక స్టార్ లెవెల్ పర్సన్ అనేది కూడా వాళ్ళు తెలుసుకున్నారు. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు మీరు దైవిక పరంగా ఉండేటువంటి స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ అని కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఆధ్యాత్మిక చింతన అంటే వాళ్ళకి ఇష్టం అంట, మీరు కూడా అదే వేలో వెళ్తున్నందుకు వాళ్ళైతే మీ దగ్గరికి అయితే రావాలి. టోటల్గా ఏంటంటే మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అర్థం చేసుకున్నారు. ఇంతకు ముందుకు అపార్థం చేసుకున్నారు, ఇప్పుడు అర్థం చేసుకున్నారు. కాబట్టి వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మీ మూమెంట్స్ని, మీ పనులని మీరు ఏమన్నా ఇన్స్టాలో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ ప్రతిదీ గమనించి వాళ్ళు వేరే లైఫ్లోకి ఒకవేళ వెళ్ళి ఉంటే మీ గురించి నిజం తెలుసుకొని కంపల్సరీ మీతోటే లైఫ్ బాగుంటుంది అన్ని రకాలుగా అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఇదండి రీడింగు. గో వాళ్ళు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు, స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. వాళ్ళు మీ దగ్గరికి రావడానికి ఇంకా స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. ఇంతకు ముందుకు మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు, కానీ ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకున్నారు కంపల్సరీ. ఇంతటితో మనము రీడింగ్ ఎండింగ్ చేద్దామండి. ఇగో ఒక గుడ్ న్యూస్ తీసుకొని వస్తున్నారు. ఒకవేళ మిమ్మల్ని అపార్థం చేసుకొని మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుంటే ఇప్పుడు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. లేదు వేరే వాళ్ళు చూస్తున్నారంటే మీకు ఒక శుభవార్త చెప్పబోతున్నారు. ఏదో ఒకటి మీకు శుభ శుభకార్యాలు మీరు చేయబోతున్నారు. మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది ఇక నుంచి మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. ఇంకా మనీ మేకింగ్లో కూడా బిజీ అవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది రీడింగ్. అంటే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకున్నారా అపార్థం చేసుకున్నారంటే ముందు అపార్థమే చేసుకున్నారు, తర్వాత మీ గురించి అన్నీ గమనించి మిమ్మల్ని ఇప్పుడు అర్థం చేసుకున్నారు. రీడింగ్ చాలా బాగుందండి. క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. ట్రిపుల్ టూ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి మనీ మార్నింగ్ త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఇది కూడా ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవచ్చండి.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. రేపు ఎల్లుండి ఫ్రీగానే ఉంటానండి, నేను రీడింగ్స్ ఇస్తాను. మీకు రీడింగ్స్ కావాల్సిన వాళ్ళకి ఈరోజు ఫైవ్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు, రేపు రేపు ఎల్లుండి ఏ టైం అయినా మెసేజ్ చేయండి అండి. ఒకవేళ వీడియో చేస్తుంటే మీ కాల్స్ నేను లిఫ్ట్ చేయలేను, నాకు కూడా వీడియో స్ట్రక్ అవుతుంటుంది. మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తా, అప్పుడు రీడింగ్స్ తీసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ రీడింగ్ అమౌంట్ వల్ల నేను ఆడ బోర్ వేయించగలిగాను. మరి ఏంది కరెంటు స్తంభాలు అవి అంటే కొందరు వ్యక్తుల సహకారం వల్ల, నేను ఒకదాన్ని ఏం చేయలేదు, మీ అందరి సహకారం వల్ల. కాకపోతే వాళ్ళకి ఆ దైవ కార్యం చేయడానికి మీకు మాధ్యమంగా ఉన్నాను నేను ఫ్రీ టైంలో. ఇప్పుడు కూడా హెల్ప్ చేస్తే అక్కడ నీళ్ళ వసతి ఉండడానికి పశుపక్షాదులకు, ఇంకా ఎవరైనా పొలాల్లో ఉండే వాళ్ళకి ఇట్లా చిన్న హౌస్ లాగా కట్టించి ట్యాప్స్ ఫిట్ చేస్తే వాళ్ళు తాగడానికి, అమ్మవారికి అభిషేకానికి కరెంట్ లేనప్పుడు యూజ్ చేసుకోనికి వస్తుంది. అందుకు మీరు ఒక సిమెంట్ బస్తాకా లేకుంటే మేస్త్రి కూలికా ఇట్లా ఇవ్వచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మీ నీళ్ళు వాళ్ళు తాగినప్పుడల్లా వాళ్ళకి మీకు మీకు ఇండైరెక్ట్గా బ్లెస్సింగ్స్ వస్తూనే ఉంటాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు రీడింగ్ తీసుకునే అమౌంట్ కూడా అక్కడనే వెళ్తుంది కాబట్టి అలా కూడా మీకు బ్లెస్సింగ్స్ కంపల్సరీ వస్తాయండి. సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుందండి. Thank you so much universe. ఏది ప్రశాంతంగా ఉండండి, పీస్ఫుల్ రిజల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. మీరు టెన్షన్ పడొద్దు. Within the next few weeks లోపలనే మీరు అనుకున్నవి సాధించబోతున్నారు, రిలేషన్ పరంగా కానీ అన్నట్లు. మీరు ఏది అదే గతాన్ని, ఆ వ్యక్తుల గురించి మీరు గతంలో ఉండేటువంటి సిచ్యువేషన్ గురించి ఇంకా ఆలోచించడానికి not the right time అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటున్నారండి. నో నీడ్ టు వరీ, అలా ఆలోచించొద్దు, వరీ కావద్దు అని చెప్పేసి యూనివర్స్ అంటున్నారండి. టేక్ యాక్షన్, కాస్త వెయిట్ చేయండి, మీరు యాక్షన్ తీసుకోండి, వెయిట్ చేయండి, ఫర్గివ్ చేయండి. మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే సక్సెస్ వచ్చింది. ఫర్గివ్ చేయడం మాత్రం ఆపేయొద్దు, మీకు ఆపర్చునిటీస్ చాలా రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుంది. మనకు ఫస్ట్ కార్డే సక్సెస్ వచ్చింది. ఇవన్నీ చేయండి, ఇంకా వదిలేయండి, మీ మధ్యలో ఉండేటువంటి స్ట్రగుల్స్ని వదిలేయండి. మీరు అన్ని విధాలుగా సక్సెస్ సాధించబోతున్నారు. మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకున్నారా అపార్థం చేసుకున్నారంటే కంపల్సరీ అపార్థం నుండి మిమ్మల్ని అర్థం చేసుకున్నారు.
మీకు పాజిటివ్గా మారిపోయారండి పూర్తిగా. ఈ రీడింగ్ ఎవరిదో ఏమో, నాకు అలా తీసుకోవాలనిపించింది, చేయాలనిపించింది, చేశాను. ఓకే అండి, thank you so much. రేపు ఎల్లుండి రీడింగ్స్కి ఫ్రీగానే ఉంటాను. ఒకవేళ తీసుకుంటే తీసుకోవచ్చు. ఈ రీడింగ్ మీద కాదా అని తెలుసుకోవాలనుకుంటే పర్సనల్గా తీసుకుంటే తెలుస్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమ. సర్వేజనో సుఖినో భవంతు.